తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా బడిబాట కార్యక్రమం ఉధృతంగా కొనసాగుతోందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజీవరెడ్డి, కలెక్టర్ రాహుల్ రాజులు పాల్గొన్నారు. కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ బడిబాట కార్యక్రమం ద్వారా ఉపాధ్యాయులు ఎన్రోల్మెంట్లు పెంచే విధంగా కృషి చేయాలని అన్నారు. పాఠశాలల్లో కావలసిన మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని, ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన అందించడం జరుగుతుందన్నారు.
అంగన్వాడీ టీచర్స్కి, ఇక్కడ వచ్చిన విద్యార్థి విద్యార్థినులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. సో మనందరికీ కూడా తెలుసు, సో నిన్నటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని స్కూల్స్ కూడా మనము రీఓపెన్ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా సో లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా మనం బడిబాట ప్రోగ్రామ్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన మెదక్ జిల్లాలో కూడా మనం చేస్తూ ఉన్నాం. సో హానరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఎవరైతే బడికి వెళ్ళే ఏజ్లో ఉంటారో వాళ్ళందరూ కూడా బడిలోనే ఉండాలి, కానీ ఎక్కడ కూడా బయట కనిపించొద్దు అనేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే సో అందరు టీచర్స్, హెచ్ఎంస్, సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా అందరినీ కూడా మనం ఇంటింటికి తిరిగి మరి సర్వే చేయమని చెప్పడం జరిగింది. డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ జాయిన్ చేసే కంటే కూడా ప్రభుత్వ స్కూల్లో ఉచిత యూనిఫామ్లు, ఉచిత టెక్స్ట్ బుక్స్, ఉచితంగా నోట్ బుక్స్, అదేవిధంగా పౌష్టిక ఆహారం, మధ్యాహ్న భోజనం, ఇవన్నీ సదుపాయాలు కలిగిస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కూడా సో మంచి మంచి టీచర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నారు. అదేవిధంగా మంచి మంచి ప్రోగ్రామ్స్, ఎఫ్ఎల్ఎన్ కానీ అదర్ ప్రోగ్రామ్స్ కూడా, టీచింగ్ స్టాండర్డ్స్ కూడా ఇంప్రూవ్ చేసే విధంగా కూడా అన్ని ప్రోగ్రామ్ ప్రభుత్వ స్కూళ్ళల్లో టేకప్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనము మన దగ్గర ఎన్రోల్మెంట్ చేసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో అది అంతా కూడా మంచి వేగవంతంగా మంచిగా జరుగుతూ ఉంది మన స్కూల్లో. సో ఇక్కడ ఆల్రెడీ మన దగ్గర ఎన్రోల్మెంట్ అయిన పిల్లలు కూడా ఉన్నారు. సో ఫస్ట్ ఒకటి మనం ఎన్రోల్మెంట్ చేసుకోవడం మన బాధ్యత. ఇక్కడ వచ్చిన పిల్లలందరినీ కూడా మంచిగా చదివి వాళ్ళందరూ కూడా మంచి ప్రయోజకులుగా తయారుదిద్ద తయారుదిద్ది చేయాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంటుంది. సో ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా మీరందరూ కూడా సో మీ టీచర్స్ ఏవైతే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా మీరు సరిగ్గా అర్థం చేసుకొని.
నేను చూస్తా ఉన్నా, నిన్ననే ఒక నేను చెప్పిన నేను ఐదవ తరగతి పాఠ్యాంశం చూస్తే మ్యాథమెటిక్స్ బుక్ తీసుకొని చూసిన కమలాపూర్లో, అప్పటికి ఇప్పటికి స్టాండర్డ్స్ తగ్గిపోయినాయి. ఇంకా మరి అంటే బరువు పడద్దు పిల్లగాని మీద అని చెప్పేసి మీరు అన్నారు. ఇప్పుడు అంటే మానసిక ఒత్తిడి గురి కాకూడదని చాలా సరళీకృతం చేసిండ్రు. మేము చదువుకునేటప్పుడు చాలా ఐదో ఐదవ తరగతి అంటే చాలా మంచి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉంటుండే గణితంలో. అప్పటికే ఇంకా అన్ని ఏవి ఏ, ఇవి క్షేత్ర గణితం కానీ అర్థమెటిక్స్ కానీ అవన్నీ అప్ప అక్కడ ఉంటుండే, ఇక్కడ ఏం లేవు, అన్ని సంఖ్యాశాస్త్రం లాగా అన్నీ అవే నంబర్సే ఉన్నాయి. నిన్న నేను చూసిన బుక్ కావాల్సి నేను ఐదవ తరగతి మ్యాథమెటిక్స్ బుక్ చూసిన చేయడం జరిగింది. సరే, ప్రభుత్వం ఏ సిలబస్ ప్రవేశపెడితే అది మనం చెప్పాల్సింది. కాకపోతే అది కూడా కొంచెం దాని మీద కూడా వివక్ష కొంచెం ప్రైవేట్ పాఠశాలకు పంపడానికి ఒక కారణం ఒకటి ఏముందంటే సిబిఎస్ఈ సిలబస్ అని అదని చాలామంది తల్లిదండ్రులు అది కూడా అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినా నేను ఆ, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి సార్ ఇట్లుంది, మనం కూడా ఇప్పుడు మన పాఠశాలలో కూడా సిబిఎస్ఈ సిలబస్ ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయవలసిన బాధ్యత ఉంది. ఇంగ్లీష్ మీడియం గురించి కూడా అన్ని స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం చేస్తానని ఈరోజు చెప్పడం జరిగింది.